Welcome to KSKTV news. ముందుగా వార్తల్లోని వివరాలను చూద్దాం.
గుత్తి పెన్షనర్స్ భవనంలో కవి"బోయి భీమన్న 114వ జయంతి కార్యక్రమం. అనంతపురం జిల్లా గుత్తి పట్టణంలోని ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వ పెన్షనర్ల భవనంలో పెన్షనర్స్ అసోసియేషన్ ప్రెసిడెంట్ అబూబాకర్, ట్రెజరర్ జెన్నే కుళ్ళాయిబాబు ఆధ్వర్యంలో సుప్రసిద్ధ కవి డాక్టర్ బోయ భీమన్న 114వ జయంతి కార్యక్రమం ఘనంగా నిర్వహించారు. ముందుగా డాక్టర్ బోయి భీమన్న చిత్రపటానికి అసోసియేట్ ప్రెసిడెంట్ స్వర్ణాంబ, ట్రెజరర్ జెన్నే కుళ్ళాయిబాబు పూలమాల వేసి నివాళులర్పించారు. సెక్రటరీ రామ్మోహన్ మాట్లాడుతూ భీమన్న తూర్పుగోదావరి జిల్లా మామిడి కుదురు గ్రామంలో ఓ హరిజన కుటుంబంలో జన్మించారు. నాగమ్మ, పుల్లయ్య ఇతని తల్లిదండ్రులు. వీరికి పంచ పాండవులు వలె ఐదుగురు మగపిల్లలు, ఒక ఆడపిల్ల జన్మించింది. ఈయన బిఏ, బిఎడ్ వరకు చదివి ఉపాధ్యాయుడిగా పనిచేశారు. ఈయన రచయితగా సుమారు 70 పుస్తకాలు రాశారు. వీరి రచనల్లో గుడిసెలు కాలిపోతున్నాయి కవితా సంపుటికి 1975లో కేంద్ర సాహిత్య పురస్కారం లభించింది అని ట్రెజరర్ జెన్నే కుళ్ళాయి బాబు తెలిపారు. ఈ కార్యక్రమంలో president Abubakar, associate president Swarnamba, treasurer Jenne Kullai Babu, Sheikh Shavali, Narayana Reddy, Chennareddy, Narayana Shetty, Govindappa, Samuel, Adinarayana, Madduleti Narasimhulu మొదలగు వారు పాల్గొన్నారు.
ఈరోజు ఎట్లా తీస్తాను.